తళుకు తళుకు చిన్నది, తాజా సోకులున్నది.
చురుకు చురుకు చిన్నడు చుట్టేదాకా ఆగడు.
కోల కళ్ళల్లో కోరికున్నది,
పూల పక్కల్లో వాలమన్నాది.
సై సై అంటూ సవాల్ కొట్టి సందు చూడాలా,
మై మరపించి ముద్దుల్లోనే ముంచి వెయ్యాలా.
తద్దిమితం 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 దితం దితం. తడుకు తడుకు చిన్నది, తాజా సోకులున్నది.
చురుకు.
జిందగీలా పైసలు సంపాదించు, జిందగీలా పైసలు బాగా సంపాదించు. నా లెక్క కావద్దురా నీ జిందగీ. నీ అమ్మ నా జిందగీ ఈ చికెన్ షాప్లా బొక్కలు కొట్టుకుంటే అయిపోయిందిరా. నెలాఖరు వచ్చేటప్పటికు రెంట్ కట్టాలనా, పాలోనికి కట్టాలనా, ఈఎంఐ కట్టాలనా, వీళ్ళకు శాలరీలు ఇవ్వాలనా, నీ అమ్మ టెన్షన్తో చచ్చిపోతున్నారా నేను. అదే పైసలు ఉన్నాయనుకోరా, అది ఈ టెన్షన్ ఏముండదు, నీకేం ఆలోచన చేసుకోవచ్చు, నీ ఇష్టం. అర్థమైందా? అరే ఎవడైనా అన్నాడు అనుకోరా, అది పైసే మే క్యా హే అని చెప్పి అని వంగబెట్టిదనరా నా కొడుకుని. ఎందుకంటే పైసే మే he sub కుచ్ హే. పొద్దుగాల లే, దండీలు కొట్టు, ఛాతీలు పెంచు, పోర్ల కోసం కాదు నీ కోసం. జిందగీలో మనకు తెలియదురా ఎప్పుడు ఏమవుతుందని, అందుకే రెడీగా ఉండాలి. అర్థమైంది?